హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా రెండు సైడ్లు కూడా బోట్ నెక్కే ఉందన్నమాట. బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఈ నెక్ డైమండ్ షేప్ అంటారో లేదా ఏమంటారో తెలీదు నాకైతే, ఇలాగా పెట్టానన్నమాట. దీనికి థ్రెడ్ పైపింగ్ ఇచ్చాను. థ్రెడ్ పైపింగ్ చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సింగిల్ పాదం లేకుండానే థ్రెడ్ పైపింగ్ అయితే చేయొచ్చు అనమాట. కొన్ని టిప్స్ యూజ్ చేసామంటే పైపింగ్ చాలా ఈజీగా నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుంది చూడండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇది. ఈ ప్రిన్సెస్ కట్ని అంటే కటింగ్ ఎలా చేయాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ వీడియో ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. నేను కుట్టే ప్రతి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇలాగే ఉంటుందండి. హ్యాండ్స్కి కూడా నేను థ్రెడ్ పైపింగ్ ఇచ్చాను గోల్డ్ కలర్ క్లాత్తో. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. కుట్టు కనబడకూడదు అనుకుంటే హెమ్మింగ్ చేసేయచ్చు, కనిపించినా పర్వాలేదు అనుకుంటే ఇలాగా కుట్టేసుకోవచ్చు. హెమ్మింగ్ చేయడం చాలా టైం పడుతుంది, అందుకని నేను మిషన్తో కుట్టేశాను. నడుం దగ్గర అయితే నడుం పట్టి దగ్గర హెమ్మింగ్ చేశాను చూడండి. ఇలా ఉంటుంది నేను కుట్టిన బ్లౌజెస్. తర్వాత వచ్చేసి ప్రిన్సెస్ కట్ పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలనేది చెప్తాను. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ పొడవు నేను ఊరికే టూకీగా పొడవు లూజ్ మాత్రమే రాసుకున్నాను, ఈ మాత్రమే రాసుకున్నాను అనమాట. ఎందుకంటే రెగ్యులర్ కస్టమరు తను తన మెజర్మెంట్స్ నాకు తెలుసు కాబట్టి నేను ఎక్కువగా ఏమీ రాసుకోలేదనమాట. ఇప్పుడు చూడండి, ఇది ఓపెన్ అటు సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ ఉండాలి. ఇప్పుడు చిన్న లైన్ గీస్తున్నాను, అంటే ఒకటిన్నర ఇంచ్ అంతా లైన్ గీసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉండాలన్నమాట. చూడండి, ఇది ఒకటి పాయింట్ రెండు ఉంది. ఒకటి పాయింట్ రెండు కానీ ఒక ఇంచు కానీ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు కన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహైదు ఇంచీలు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే షోల్డర్ ఖర్చుకి. ఇటు సైడ్ కూడా అదే పదహైదున్నర అని మార్క్ చేసి ఇలా లైన్ గీసేయాలి. ఇలా లైన్ గీసిన తర్వాత మనము చెస్ట్ లూజు, షోల్డర్ అని చూసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇక్కడ రెండు ముక్కాల దాకా తీసుకుని ఇలా మార్క్ చేసుకోండి పొడవున. మార్కింగ్స్ మాత్రము ఇలాగే పెట్టుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు సరిగ్గా రాదనమాట మార్కింగ్స్ ఎలా పెట్టుకోవాలనేది. ఇప్పుడు డాట్ వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పు తీసుకోండి. ఈ ఒకటిన్నర ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోవాలి చూడండి ఇలాగా. పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు ఉండాలి. బ్లౌజ్ పొడవుని బట్టి తీసుకోండి. ఇది ప నాలుగున్నర పై నుంచి పదిన్నర తీసుకోండి, కింద నుంచి అయితే నాలుగున్నర వస్తుంది. రెండించీలు ఇక్కడ మార్క్ చేసిన తర్వాత షోల్డర్ వెడల్పు మార్క్ చేసుకోండి. షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకుంటున్నాను నేను. ఏడు ఇంచులు మార్క్ చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా ఆర్మ్ డౌన్ ఏడు ఇంచులే వస్తుంది. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ముప్పావు, పంతొమ్మిది ఇంచులు ఉండాలండి. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచులు ఖర్చుకి. ఇది నార్మల్ మార్కింగ్ అండి. తర్వాత నేను ఎక్కడ ఏం చేంజెస్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మొత్తం నడుము లూజ్ కన్నా ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు మొత్తం కలిపి ఎనిమిది పాయింట్ రెండు ఉండాలి కదా, ఇక్కడ ఇలాగా తీసుకుంటే కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని మామూలుగా బ్యాక్ పార్ట్లో ఎలా మార్కింగ్ పెడతారో అలాగే మార్కింగ్ పెట్టేసేయండి. ఇప్పుడు ఎనిమిది పాయింట్ రెండు మార్క్ చేసి తర్వాత ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది లూజు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత రెండించీలు ఖర్చుకి. ఇప్పుడు చెస్ట్ దగ్గర కూడా కొంచెం చేంజెస్ అయితే చేసుకోవాలి. అది ఎలాగా అనేది చెప్తాను. ఇప్పటికైతే నేను లైన్స్ వేస్తున్నాను. ఇలా లైన్స్ వేసిన తర్వాతనే చెప్తాను. షోల్డర్ వెడల్పు ఎంత అనేది, ఎంత పెట్టాలనేది ఒక వీడియో అయితే చేస్తాను, ఏ బ్లౌజ్కి ఎంత షోల్డర్ పెట్టాలనేది. ఇక్కడ చూడండి, నడుము లూజు ఇది డాట్స్కి పోయినా కూడా ఒకటిన్నర ఇంచు ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ దగ్గర ఆర్మోల్ దగ్గర ఈ షేప్ రావాలి కదా, ఒక ఇంచు అయితే చాలు. తర్వాత మనము కుట్టిన తర్వాత ఇంకా కట్ చేయాలి కాబట్టి అందుకని ఒక ఇంచు తీసుకున్నాను. షోల్డర్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు. తర్వాత కిందకి మూడు మూడున్నర ఇంచులు మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా మార్క్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇంతే. ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసం నేను అంటే ఇక్కడ కట్ రావాలి కదా, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇది, ఇలాగ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి చిన్నగా, తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ క్రాస్గా మార్క్ చేసుకోండి. కటింగ్ చేసేటప్పుడు అంటే మార్కింగ్ కొంచెం సరిగా లేకపోయినా కటింగ్ చేసేటప్పుడు నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, చెస్ట్ లూజ్ ఇంత రియల్గా అయితే ఇంత అనమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఇలా ఈ లైన్లో కలుపుకోవాలి. ఇవి మెయిన్ అనమాట, ఇది కాదు, ఇవి నార్మల్ బ్లౌజెస్కి ఈ కొలతలు అనమాట. బోట్ నెక్ బ్లౌజెస్ని, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఇలా తీసుకోవాలి ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్. ఇలా half inch half inch extra తీసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఎక్కువ ఎందుకు తీసుకోవాలంటే ఇక్కడ లైన్ వేసాం కదా, అలా కట్ దగ్గర కుట్టిన తర్వాత హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది, అందుకని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోమన్నాను. మార్కింగ్ అంతా అయిపోయింది కదా, కట్ చేసుకుందాము.
ఎప్పుడైనా సరే మీరు నేర్చుకోవాలనుకుంటే ఎవరైనా ఎవరి వీడియోలైనా చూడండి, వీడియో మొత్తం అయిపోయేదాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కొంచెం కొంచెం చూసి మీరు ఫోన్ ఆఫ్ చేస్తే ఏమీ రాదనమాట. అంటే అటు అర్థం అయినట్టు ఉండదు, కానట్టు ఉండదు. అందుకని వీడియో చూస్తే కనుక క్లియర్గా మొత్తం వీడియోని చూడండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది చూసారు కదా. ఇక్కడ కొంచెం మార్కింగ్ మిస్ అయింది, అందుకని ఇక్కడ నేను కట్ చేశాను కరెక్ట్గా. ఇలా ఉంటుందండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. ఇక్కడ ఖచ్చితంగా మీరు డాట్ దగ్గర ఇలా చిన్న చట్కా కుట్టాలన్నమాట, లేదంటే కనుక పాయింట్ కరెక్ట్గా రాదు, మిస్ అవుతుంది. ఇక పక్కన పెట్టేసి చూడండి, మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ని కుట్టేస్తున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి లోపల వైపు పెట్టి ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి లోపల వైపు పెట్టుకొని కుట్టేసేయాలన్నమాట. ఇలా కుడుతూ కుడుతూ మొత్తం అంతా చుట్టూరా కుట్టేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మనకు అవసరం లేదు కదా, అందుకని ఇప్పుడు కుట్టేటప్పుడు నీట్గా సర్ది అంతా క్లియర్గా ముడతలు ఎక్కడా లేకుండా కుట్టేసేయండి. కుట్టడం అయిన తర్వాత చివర్లన్నీ ఎక్స్ట్రా ఉండేవన్నీ కట్ చేసుకోవాలి. ఇంతేనండి జాయింట్ చేయడం, లైనింగ్ జాయింట్ చేయడం అయితే ఇంతే. చాలా easy process princess cut blouse కుట్టడము. కాకపోతే పర్ఫెక్ట్ ఉండాలన్నమాట కటింగ్, లేదంటే కనుక బ్లౌజ్ చెడిపోతుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. లైనింగ్తో సమానంగా మాత్రమే ఉంచాలి. ఎక్కువ ఉంటే కనుక జారిపోతుంది స్టిచ్చింగ్ చేశాక. ఒకటేమో ఎక్కువ ఒకటేమో తక్కువ ఉంటే స్టిచ్చింగ్ పడదనమాట. అందుకని లెవెల్గా ఉండాలి రెండు కూడా. చూడండి, ఇది సైడ్ పార్ట్ అనమాట. ఈ సైడ్ పార్ట్ని సమానంగా కట్ చేస్తున్నాను. లైనింగ్ని మెయిన్ క్లాత్ని సమానంగా కట్ చేస్తున్నాను. రెండింటిని ఒకేసారి పెట్టేసి కుడతాను అనమాట. అందుకోసం నేను ఇలా సమానంగా కుట్టేశాను. ఇప్పుడు చూడండి, మనము ఖర్చు కనబడకుండా, ఖర్చు బయటకు కనబడకుండా కుట్టాలి కదా, దానికోసం నేను ఇక్కడ చూడండి మెయిన్ క్లాత్ పెట్టాను ఫస్ట్. అయితే లైనింగ్ క్లాత్ అడుగున పెట్టేసేయాలి. మెయిన్ క్లాత్ ఇలా పైన పెట్టేసిన తర్వాత సగం నుంచి స్టార్ట్ చేసుకోండి. సగం నుంచి స్టార్ట్ చేసుకుని కుట్టేసి తర్వాత ఇటు సైడ్ ఇంకొక సైడు సగం వరకు మొత్తం క్లియర్గా కుట్టేసేయాలి. ఈ క్లాతులు మాత్రము ఎప్పుడే కానీ లాగకుండా కుట్టారంటే కరెక్ట్గా వస్తుంది, అస్సలు లాగకండి.
కుట్టిన తర్వాత చివర్లు కొంచెం కొంచెం వ్యాస కోసలు ఉంటాయన్నమాట, హెచ్చు తగ్గులు ఉంటాయి. అవి సరి చేసుకుని మనము హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలండి. అలాగే జాయింట్ అయితే చేయకూడదు. ఇలా కుట్టడం అవ్వగానే హ్యాండ్స్ జాయింట్ చేస్తే కనుక అస్సలు ఫినిషింగ్ ఉండదు, అందుకని చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు తొందరపడకుండా నేర్చుకున్నారంటే చాలా ఈజీగా కుట్టగలుగుతారు ప్రిన్సెస్ కట్ బ్లౌజు. చూడండి, ఒక సైడ్ అంతా సైడ్ పార్ట్ కుట్టేశాను. దీనికి రెండు కుట్లు కంపల్సరీగా వేయాలండి, లేదంటే కనుక ఊడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని పర్ఫెక్ట్గా రెండు కుట్లు వేసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్. ఇంకా మనము దీనికి కప్స్ కూడా పెట్టొచ్చండి. నేనైతే పెట్టట్లేదు, మా సైడ్ అయితే అడగరనమాట ఎవరు. ఇంకా బ్లౌజ్కు ఉన్నా కూడా తీసేయిస్తారు. చూడండి, ఇలాగా సెంటర్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ది మీకు అర్థం కాలేదు అంటే ఇది చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. దానిలాగే సేమ్ మధ్యలో నుంచి స్టార్ట్ చేసి కుట్టేసుకోవాలి. చాలామంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అనేసి. ఏం లేదండి, సీజన్ కదా, నాకు ముందు నుంచి ఇంకా పెండింగ్ ఉన్నవి ఉన్నాయి బ్లౌజెస్, డ్రెస్సులు అన్నీ. ఇంకా సీజన్ అని అప్పటికప్పుడు పెళ్ళిళ్ళ బట్టలు, ఎంగేజ్మెంట్వి, అలాగే సీమంతం, ఇలా ఫంక్షన్, చిన్న చిన్న ఫంక్షన్ అయినా పెళ్ళైనా ఇలా ఎక్కువగా వస్తున్నాయన్నమాట జా బ్లౌజెస్. అందుకోసం నేను కుట్టడానికి వీలు కాక, అంటే పెట్టడా వీడియోస్ పెట్టడానికి వీలు కాక నేను వీడియోస్ అయితే పెట్టట్లేదండి. చాలా అంటే చాలా టైం వేస్ట్. అది కాక నన్ను ఎలాగంటే కస్టమర్స్ అర్జెంట్ పెడుతూ ఉంటారు, కుట్టివు కుట్టివు అని. అందుకని వీడియోస్ అయితే దాని జోలు పోవట్లేదు. ఈరోజు కొంచెం అంటే టెంపుల్కి వెళ్ళొచ్చాను, కొంచెం ఫ్రీగా కూర్చున్నాను, అందుకని ఈ వీడియో ఉందని గుర్తొచ్చి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, నాకు టైం ఉన్నప్పుడు మీకు క్లియర్ చేస్తాను. చాలామంది అంటే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి వస్తుంటారు. వాళ్ళకు చెప్తున్నప్పుడు వీడియోస్ తీసి పెడదాం అనుకుంటాను, కానీ కుదరదండి. ఎందుకంటే నాకు ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడరీ మిషన్ ఉంది కదా, ఆ మిషన్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది. ఆ సౌండ్కి నేను మాట్లాడే మాటలు వినబడవు అనమాట. అందుకోసం నేను వీడియోస్ అయితే తీయట్లేదు. చూడండి, ఇలాగా ఫ్రంట్ పార్ట్ కుట్టేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్నామంటే చాలా నీట్గా కుదురుతుంది ఫ్రంట్ పార్ట్. నేను ప్రతి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఇలాగే కుడతాను. చూడండి, ఖర్చులు అస్సలు బయట కనబడవు. లైనింగ్ లోపల కుట్టేసుకుని చూడండి, ఎక్కడ కూడా ఖర్చులే కనబడవు.
కుట్టిన తర్వాత ఇలాంటివి కొంచెం కట్ చేసుకోవాలి, ఇలా హెచ్చు తగ్గులు ఉన్నవి. ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం అంటే వన్ ఇంచ్ వరకు పెట్టాం కదా, మనకు కావాల్సింది హాఫ్ ఇంచే, అందుకని హాఫ్ ఇంచు మనం తీసేసుకుంటే కూడా సరిపోతుంది.